ముందుగా జనతా న్యూస్ ఛానల్ వారికి దాన్ని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే నేను కైగరం గ్రామంలో, నా పేరు కోనా శ్రీనివాసరావు, మాది కైగరం గ్రామం. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగంలో ఉపాధ్యక్షులుగా ఉన్నాను. అలాగే రెండు వేల పదిహేను నుంచి మా కైగరం గ్రామాన్ని దత్తత తీసుకుని కైకిరాని గ్రామానికి కావలసిన అవసరాలు తీరుస్తూ కైకిరానికి దత్తత తీసుకున్న తొలి ఒక ఆర్యవైశ్య సంఘంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటూ ఆర్య ఒక ఆర్యవైశ్యుడిగా ఒక గ్రామాన్ని దత్తత తీసుకున్న ప్రథమంగా నేను నిలుస్తున్నాను. అలాగే మా కైగరం గ్రామంలో ఉన్న ప్రతి సమస్య కూడా ముందుగా మా దృష్టిలో నేను పరిష్కరించి కార్యక్రమాలన్నీ కూడా నేను కైగరం గ్రామానికి సరి అవసరాలన్నీ తీరుస్తూ ఉంటాను. దా దాని మీద కైగరం గ్రామం మీద నాకు అవగాహన ఉంది.
సార్, ఇప్పుడు మరి మీ ఎప్పుడు మీరు రాజకీయ ప్రవేశం అంటే మీకు ఈ ప్రత్యక్ష క్రియాశీలక రాజకీయాలకు రావాలని ఎందుకు అనిపించింది? మీరు ఎప్పుడు వచ్చారు?
యాక్చువల్గా మనకు రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు. నేను రాజకీయాల్లోకి భవిష్యత్తులో కూడా రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారు మేము వాణిజ్య విభాగంలో చేసే మేము చేసిన కార్యక్రమాలకి ఆయన ఉత్తేజకులై మా మమ్మల్ని స్టేట్ వాణిజ్య విభాగంలో మమ్మల్ని నెంబర్లుగా ఉపాధ్యక్షులుగా తీసుకోవడం జరిగింది. అంతేగాని రాజకీయంగా మేము ఎదరికెళ్ళే ఉద్దేశం కానీ రాజకీయంగా ముందుకెళ్ళేది కాదు. ముందు మా గ్రామ అభివృద్ధి మా అధ్యాయం. అలాగే ఇది మేము తెలుగుదేశం పార్టీ అభిమానులు ఫస్ట్ నుంచి కూడా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా తెలుగుదేశం పార్టీ అభిమానులుగా ఉంటున్నాం. ఆ తెలుగుదేశం పార్టీకి సర్వీస్ చేస్తాం అంతవరకే. ఇది ఎదరికెళ్ళే ఉద్దేశం కానీ ఏదో పదవుల గురించి కానీ మేము నేనైతే చేసేదైతే ఏం లేదు. మా గ్రామ అభివృద్ధి ముఖ్య ఉద్దేశం.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అయింది, మొదటి సంవత్సరం పూర్తి చేస్తున్నారు. మరి ఇప్పుడు మీరు ఈ ఇప్పటి వరకు ఏం చేశారు? ఈ సంవత్సరం రోజుల కాలంలో మీరు చేసిన కార్యక్రమాలు ఏంటి చెప్పండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ పద్నాలుగు నెలల కాలంలో గ్రామంలో రోడ్లు అయితేనేమి, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో ప్రకటించిన సూపర్ సిక్స్ ప్రోగ్రాములు అయితేనేమి, ఈ ఆరు కార్యక్రమాలు కూడా విజయవంతంగా అమల్లోకి వస్తాం వల్ల గ్రామాల్లో ప్రజలు సంతోషంగా వ్యక్తం చేస్తున్నారు. ఇదివరకు మనం ప్రయాణం చేయాలన్నా రోడ్లు కానీ వసతి కానీ ఏది సరిగ్గా ఉండేది కాదు. ప్రస్తుతం ఇప్పుడు రోడ్లు పరిస్థితి బాగున్నాయి. అన్ని అన్ని రోడ్లు కూడా వరుసగా వేసుకుని వస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ప్రోగ్రాంలు కూడా మొన్న ఆగస్టు పదిహేను ఆడవాళ్ళకు ఉచిత బస్సు ఫ్రీ సర్వీస్ తోటి ఆరు కార్యక్రమాలు కూడా ఆయన విజయవంతంగా చేసినందుకు, ఆయన మాట మీద నిలబడినందుకు ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్యేకంగా ఈ ఆరు కార్యక్రమాలు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి అన్ని తక్కువ కాలంలో అమలు చేస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం.
జనతా న్యూస్ ఛానల్కి ముందుగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, నా పేరు కొత్తపల్లి అప్పలనాయుడు. నేను కైకరం గ్రామంలో ప్రభుత్వ హై స్కూల్లో చదువుకున్న టైంలోనే, ఏడో తరగతి చదువుతున్న టైంలోనే తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించడం, అదే టైంలో మాకు నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. ఆ రోజు నుంచి ఎన్టీ రామారావు సినీ ఫీల్డ్లో ఉన్న అభిమానం మీద మేము తెలుగుదేశం పార్టీలో పార్టీకి ప్రచారం చేస్తూ ఎస్ఎఫ్ఐ లీడర్గా ఉంటూ స్కూలు ఎస్పీఎల్గా హై స్కూల్లో నేను చేస్తూ రాజకీయాలు ఎన్టీ రామారావు చేసే సేవా కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చూసి నిన్ను ముగ్ధున్నాయి. మరి తెలుగుదేశం పార్టీలో ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా తెలుగుదేశం పార్టీని ఎడవకుండా, తెలుగుదేశం పార్టీని వదలకుండా, వేరే పార్టీగా వెళ్లకుండా అదే పార్టీలో నేను కొనసాగుతున్నాను సీనియర్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా.
సార్, ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు అయింది. మరి సార్ చెప్పినట్టు అన్ని సూపర్ సిక్స్ కావచ్చు, రోడ్లు డ్రైనేజీలు చేస్తున్నారు. గత ఐదేళ్ల ప్రభుత్వ పాలనకి ఇప్పుడు మీ పాలనకి ఏ ఎలా వ్యత్యాసం మీరు చెప్పగలుగుతారు?
వ్యత్యాసం లోగడ మరి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు చేసే అభివృద్ధి పనులు అతను చేసింది ఏమీ లేదు. అప్పు తేవడం, బటన్ నొక్కడంగా పనిగా పెట్టుకున్నాడు. ఇది అభివృద్ధి అనుకొని ప్రజల్ని మభ్యపెట్టి రాజకీయం చేశాడు తప్ప అభివృద్ధి పనులు అంటూ ఏమీ జరగలేదు. పేద రోడ్లు కానీ ఎక్కడికక్కడ గుంతలు పడి రోడ్లు ఉన్నా సరే, అలాగే అభివృద్ధి పనులు కానీ రోడ్లు కానీ ఇలాగ ప్రజలకు ఉపయోగపడే పనులు ఏమీ చేయకుండా అప్పు తేవడం, బటన్ నొక్కడం ఇదే అభివృద్ధిగా పెట్టుకున్నారు తప్ప రాష్ట్రానికి ప్రజలకి ఏమి ఒరిగింది ఏమీ లేదు. ఈరోజు మరి మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా కూడా మరి ఏదైతే హామీ ఇచ్చారో అదే ప్రకారంగా హామీలో భాగంగా సిక్స్ హామీలు కూడా ఒకటి ఒకటి రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగోపోయినా లోటు బడ్జెట్లో ఉన్నా ఇవాళ రాష్ట్రం అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు కూడా కేంద్ర ప్రభుత్వంతో నరేంద్ర మోడీతోటి సఖ్యతగా ఉంటూ అక్కడి నుంచి నిధులు తీసుకుంటూ వస్తూ ఎక్కడ ఏ పని కూడా ప్రతి నెల ఒకటో తారీఖుని పెన్షన్ టెన్షన్గా ఇంటింటికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే జీతాలు కూడా టెన్షన్గా ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది. అలాగే సిమెంట్ రోడ్లు ఎక్కడ పడితే అక్కడ ఇంకా మిగిలిపోయిన రోడ్లన్నీ కూడా వేయడం జరుగుతుంది. పోలవరం శరవేగంతో అభివృద్ధి జరుగుతుంది. అలాగే అమరావతి కూడా మరి శరవేగంతో ఇవాళ డెవలప్మెంట్ అవుతుందంటే దానికి ముఖ్య కారణం కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ఇంకా దగ్గర దగ్గర కూడా ఇంకా చాలా ఇంకా మనం ఊహించని పథకాలు కూడా చంద్రబాబు నాయుడు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలి తెలిసిన నాయకుడు చంద్రబాబు నాయుడు అంటూ ఒక రాష్ట్రంలో మనకు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన ఇవాళ తాత్కాలిక పనులు కాకుండా మన పిల్లలకి ఏదైతే మన మాస్టర్ ఉద్యోగాలు తీస్తున్నారో ఆల్రెడీ తీశారు. ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగాలు వాళ్ళు వచ్చే పరిస్థితి కనపడుతుంది. అభివృద్ధి పనులు, ప్రాజెక్టులు, పరిశ్రమలు ఇలాగ ఇతర దేశాలు వెళ్ళి మన రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. అందులో
సార్, ఇప్పుడు మరి ఈ కూటమి ప్రభుత్వం ఐకమత్యం ఇంకా నాలుగు సంవత్సరాలు ఇదే ఇలాగే కొనసాగుతుందా? మరి ప్రతిపక్షాలు ఈ కూటమి ఎప్పుడెప్పుడు దీంట్లో కాంట్రవర్సీ దొరుకుద్దని ఎదురు చూస్తున్నారు. అది ఎంతవరకు మీ ఐకమత్యం కొనసాగుతుంది?
ఖచ్చితంగా సారు పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు ఇది ముప్పై సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే ఖచ్చితంగా జరిగిద్ది ఇది. ఎందుకంటే చిన్న చిన్న వాటికి రాజకీయ కార్యకర్తలు నాయకులు వీళ్ళకున్న విభేదాలు బయట సృష్టిస్తున్నారు తప్ప ప్రతిపక్షంలో జగన్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా ఇది ఆజ్యం పోసి దీన్ని రేట్ చేయాలని చూస్తున్నారు. కానీ మెయిన్ నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అనేవాళ్ళు ఈ రాష్ట్రం అభివృద్ధి జగన్ అనే ఒక వ్యక్తిని మళ్ళీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అవ్వకుండా ఉండడం కోసం వీళ్ళు కలిసికట్టుగా పనిచేస్తారు. ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది. వీళ్ళు ఎవరు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే వాటిని ఖచ్చితంగా వీళ్ళు మాట్లాడుకొని వాటిని దృష్టిలో పెట్టుకోకుండా దాన్ని ఎలా సాల్వ్ చేయాలి తెలిసే ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం నాకు తెలుసుండగా వాళ్ళు చెప్పిందే కాకుండా ప్రజల్లో కూడా ఒక ముప్పై సంవత్సరాలు ఏకదాటిగా ఇది ఎదరికి వెళ్తుందనే ఉద్దేశం నాకు ఉందండి. ఈరోజు కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలవడం కారణం ఏంటంటే, మరి పవన్ కళ్యాణ్ గారు ఏ పదవి ఆశించకుండా రాష్ట్రం అభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం ఇలా కూటమి ప్రభుత్వంలో కలిసి మన పవన్ కళ్యాణ్ గారు చేశారు. ఏ పదవి ఆశించి కూడా నిజంగా ఆయన పదవి ఆశించాలంటే ఈ నూట డెబ్బై ఐదు సీట్లలో కూడా మరి సగం పైన ఆయన సీట్లు అడగాలి. కానీ ఇరవై రెండు సీట్లకే ఆయన పరిమితం అయ్యి మరి రాష్ట్రం అభివృద్ధి కోసం,
ఓకే, చెప్పండి.
ఈ రాష్ట్రం అభివృద్ధి కోసం ఈ ప్రజలు మంచి జరగాలనే ఉద్దేశంతో వీళ్ళు ఇద్దరు కూడా మరి కలవడం జరిగింది. ఏ పదవులు ఆశించి ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా మేమంతా ఎనభై రెండు నుంచి కూడా ఉన్నా సరే ఏ పదవులు ఆశించకుండా పార్టీ కోసం, పార్టీ క కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా మేము గట్టిగా పనిచేసి పార్టీని నెగ్గించడం ఇంత కూడా మేము చేయడం జరిగింది. మరి పార్టీ అభివృద్ధి ధ్యేయంగా పార్టీని ఎదురు తీసుకెళ్ళాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజలకు శ్రేయస్సు కోసమే మేము పనిచేస్తున్నాం తప్ప వేరేగా కాదని అదే ఉద్దేశంతో మరి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అభివృద్ధి కోసమే, ప్రజల శ్రేయస్సు కోసం ఎక్కువ పనిచేస్తున్నారు తప్ప ఏదో పదవుల కోసమో ఏదో తాత్కాలికంగా ఉపయోగం పొందాలనే ఉద్దేశం మట్టికి మరి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి లేదు. మరి ఈ రోజునే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ స్టేట్ కేంద్రంలో ఏ పదవి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి కావాలన్నా వచ్చే పరిస్థితి. కానీ ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను ఉండాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి వెనకబడిపోయింది, ఈ అభివృద్ధి చేసి ఈ రాష్ట్రాన్ని ఎదురు తీసుకెళ్ళాలనే ఉద్దేశం మీద చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా మరి కేంద్రంతో చక్కితగా ఉంటూ నిధులు తీసుకొచ్చు ఈ డెవలప్మెంట్ చేసుకుంటూ వెళ్తున్నారు. మరి.
Okay, thank you sir.
నా పేరు పెనుమక వెంకటేశ్వరరావు, మాది కైకరం గ్రామం. మేము మా నాన్నగారి కాడి నుంచి తెలుగుదేశం పార్టీ స్థాపించిన కాడి నుంచి మేము తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం. మరి ఆనాడు రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు మరి కొనసాగుతున్న తరుణంలో వారి వెనకే మేము ఉంటూ మరి మాదిగ జాతి నుంచి మేము ఈ కైకరం గ్రామంలో పార్టీ స్థాపించిన కాంచి ఉన్నాం. ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఈ కార్యక్రమానికి సంబంధించి ఫస్ట్ అధ్యక్షత వహించినటువంటి ఇక్కడ ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసినటువంటి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య ఉపాధ్యక్షులైనటువంటి అలాగే మా కైకరం గ్రామం శ్రీమంతుడైనటువంటి శ్రీ కోన శ్రీనివాసరావు గారికి ముందుగా మా విషెస్ తెలియజేసుకుంటూ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా కూటమి సభ్యులందరికీ కూడా విషెస్ తెలియజేస్తూ, మరి మన గ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి ఉపాధి అవకాశాలు కల్పించారనే దాని మీద నేను వివరణ ఇవ్వదలుచుకున్నా. మరి మన యంగ్ మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి శ్రీ నారా లోకేష్ గారు మరి విద్యాశాఖ తీసుకున్నారు. ఆయన మరి మనకి ఆయన మంత్రి పదవి చేపట్టిన వెంటనే, అలాగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా సంతకం తొలి సంతకం మరి డిఎస్సి మీద ఆయన సంతకం చేయడం, అలాగే సక్రమంగా డిఎస్సి నిర్వహించడం, అలాగే చదువుకున్న ప్రతి విద్యార్థికి ఉపాధి కల్పనలో ఆయన ముందుండి డిఎస్సి సక్రమంగా నిర్వర్తించారు. మరి ఇప్పుడు ర్యాంక్ కార్డులు రిలీజ్ చేశారు. ఈ నెలాఖరికి మరి పోస్టింగ్స్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. అలాగే కానిస్టేబుల్ కూడా మరి ఆరు వేల ఒక వంద ఉద్యోగాలు మరి ఆయన ఆయన హయాంలోనే మరి రాగానే ఎగ్జామ్ కండక్ట్ చేసి, అలాగే ప్రిలిమినరీ కండక్ట్ చేసి మరి వాళ్ళందరికీ కూడా జాబ్ ఇవ్వడం జరిగింది. అలాగే మరి IT రంగంలో మరి రీసెంట్గా చూసుకుంటే ఈ ఒక వారం క్రితం మరి సింగపూర్ వెళ్ళి మనకి ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చారు. IT రంగంలో ఉపాధి కల్పనగా రోజు ఒక ఒక పేపర్ చదివే ప్రతి ఒక్క వ్యక్తికి అర్థమవుతుంది ఆయన ఎంత కష్టపడుతున్నాడు. ఈ వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల టైంలో ఆయన మరి సింగపూర్ అని అలాగే ఫారిన్ కంట్రీస్ తిరుగుతూ ఎంతోమందిని మన దగ్గరికి ఉపాధి కోసం మన దగ్గర ఎంతోమందికి మన యొక్క అవకాశం కల్పించి మన స్టేట్లో వాళ్ళకి పన్ను రాయితీ కల్పించి మరి ఇక్కడికి తీసుకురావడం, ఎంతోమందికి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడం జరుగుతుంది. మరి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన వచ్చిన వెంటనే నిర్వీర్యం చేసినటువంటి పోలవరం ప్రాజెక్ట్ని ఆయన వెంటనే మరి దాన్ని మేల్కొల్పి మళ్ళీ అందరినీ టెండర్ పిలిచి మరి ఆ పోలవరం ప్రాజెక్ట్ని అలాగే అక్కడ ఉన్నటువంటి అన్ని అన్ని యొక్క పోలవరం సంబంధించి లో లోతు ప్రాంతాలకి వారికి ఉపాధి కల్పన, అలాగే వారి గృహాలకు ఉండ నిర్మాణం అన్నీ కల్పిస్తూ అక్కడి నుంచి వాటర్ని తీసుకొచ్చి మరి ఎంతోమంది రైతులకు ఉపయోగకరంగా ఉంది. అలాగే ఆ పోలవరం ప్రాజెక్టులోనే పట్టిసీమ ఏర్పాటు చేసి మన రైతులందరికీ కూడా ఈ సార్వాలోని దాల్వాలోని అందరికి కూడా ఉపయోగకరంగా ఆయన చేశారు. మరి ఆ వాటర్ రావడం కానీ, అలాగే అమరావతిలో రైతుల్ని ఎంతో గత ప్రభుత్వంలో జగన్ గారు ఎంతో ఇబ్బంది పెట్టాడు. మూడు మొక్కలు ఆట ఆడాడు ఆయన, మూడు రాజధానుల పేరు మీద మూడు మొక్కలు ఆటలాడి మన రాజధాని రైతుల్ని ఎంతో ఇబ్బంది పెట్టాడు. మరి మరి మన రాజధాని రైతులకు అనుకూలంగా ఎప్పుడైతే వారు అనుకూలంగా మన రాజధానికి వారి పొలాల్ని సమర్పించి అలాగే వారి పొలాలను ఇచ్చి మన రాజధాని డెవలప్ అవ్వాలి అని చంద్రబాబు నాయుడు గారు సహకరించిన ప్రతి ఒక్క రైతుకి మరి రాజధాని డెవలప్ చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చి మరి ఇప్పుడు ఆ అమరావతిని మరి మన ముందు మన రాజధాని దేశంలోనే నెంబర్ వన్ రాజధాని అనే విధంగా సింగపూర్ నుంచి ప్రతినిధులను తీసుకొచ్చి మరి ఇక్కడ రాజధాని డెవలప్ చేస్తున్నారు, ప్రాజెక్టులు నిర్మిస్తున్నారు, అలాగే ఉపాధి కల్పిస్తున్నారు, అలాగే దెబ్బతిన్న రైతులకి ఉపాధి, అలాగే వారికి ఇవ్వాల్సినటువంటి రెంట్ రెంట్ కానీ, అలాగే వారికి ఇవ్వాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని కానీ అందించడం జరుగుతుంది. అలాగే రేపు ఆయన ఇంకో పదేళ్ళు ఇక్కడ సీఎంగా ఉంటే మన రాష్ట్రం సింగపూర్తో సమానంగా అభివృద్ధి చెందుతుంది. అలాగే మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడం కానీ, ఒక కియా కార్ తీసు కియా ప్రాజెక్టులు తేవడం కానీ, రేపు పొద్దుట ఎన్నో ఉత్పత్తులు, మన పెట్రోలియం ఉత్పత్తులు వస్తున్నాయి. మరి పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే మన రాష్ట్రం చాలా ముందుంది. మరి అలాగే లోకేష్ గారు చాలా కష్టపడుతున్నారు. ఆయన IT రంగాన్ని డెవలప్ చేస్తూ, ఓ పక్కన విద్యా వ్యవస్థను డెవలప్ చేస్తూ, పేద విద్యార్థులకి అన్ని విధాలా అన్ని అందేలాగా మరి తల్లికి వందనం తీసుకొచ్చాడు ఆయన. గత ప్రభుత్వంలో ఒక్కసారి మాత్రమే ఒక్క ఒక్కరికి మాత్రమే అమ్మఒడేస్తే, మరి మన ప్రభుత్వంలో తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది, అలాగే లోకేష్ గారిది, అలా పవన్ కళ్యాణ్ గారిది అని నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను.
నా పేరు బలరామకృష్ణ అండి. కైకరం కైకరం గ్రామం, మాది జనసేన పార్టీ నాయకులు మేము. ముందుగా ఇక్కడ ఉంగుటూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైన శ్రీ పత్సమట్ల ధర్మరాజు గారు జనసేన పార్టీ ఎమ్మెల్యే గారు ఇక్కడ. ఆయనతో పాటు మా కైకరం గ్రామంలో జనసేన పార్టీ తరపున మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఆయన చెప్పిన విధంగా ఈ గ్రామంలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా సరే ఆయన చెప్పిన మాటల ప్రకారం మేము అనుగుణంగా ఇక్కడ ఎన్డీఏ కూటమి తరపున అందరం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ఇక్కడ ఎటువంటిది కూడా జరగకుండా ఈ గ్రామంలో అభివృద్ధికి అన్ని రకాల మీ సహాయ సహకారాలు చేస్తూ మా ఎమ్మెల్యే గారి ద్వారా రోడ్లు కానీ ఇక్కడ అన్ని సదుపాయాలు కానీ అన్నీ సక్రమంగా మేము చూసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ పా రాష్ట్ర శ్రేయస్సు కోసం మా పవన్ కళ్యాణ్ గారు తీసుకునే ప్రతి మాటకి కూడా మేము అంగీకరిస్తాము. ఆయన అడుగుజాడల్లో మేము నడుస్తాము. మా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన ప్రతి విషయానికి, మా ఎమ్మెల్యే గారు చెప్పిన, ధర్మరాజు గారు చెప్పిన ప్రతి మాటకు మేము అనుగుణంగా మేము వెళతాం తప్ప ఏ రకంగా కూడా మీ గ్రామంలో ఎటువంటిది కూడా వాళ్ళకి కాదని మేమేమీ కూడా చేయకుండా ఉంటాం. సరిపోద్దేనా?
ముందుగా అడ్వాన్స్గా జనసేన పార్టీ వ్యవస్థాపకులు, నాయకులు, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Happy birthday Pawan Kalyan sir.
Happy birthday, happy birthday sir.